ప్రభు నామములో అందరికి వందనాలు చెప్తూ ఈనాటి బంగారు పరిగెలో మరి ఎప్పుడు చెప్పిన అనుభవాలే మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటూ నేను కొన్ని మీకు గుర్తు చేస్తానండి. మరి తిట్టినప్పుడు మనం కోపం చూపకుండా సహనంగా ఉండాలని, ఈ చెంప మీద కొడితే మరొక చెంప తిప్పాలని క్రీస్తు చెప్పాడు కదా. పొగిడినప్పుడు గర్వంగా ఉండకుండా ఉండటం కూడా నేర్చుకోవాలి. మరి నేర్చుకున్న ప్రతిదీ కూడా ఒక్కొక్క మెట్టుకు మనకు పైకి తెస్తాయి. మనకి మరి కిందికి పడేలాగా చెయ్యవు కాబట్టి మనం పైకి ఎదగటానికి మరి జ్ఞానంగా బతకాలి. తర్వాత భయస్థుల వల్ల మనకెందుకే అనుకున్న స్వార్థపరుల వల్ల కూడా లోకం చెడిపోతుందని గుర్తుంచుకొని ఆ బలహీనతలు మనకు రానివ్వద్దు. ఎవరైతే ఎగతాళి చేస్తారో వాళ్ళే నీ కోసం ఎదురు చూసేలాగా ఉన్నత శిఖరాలు ఎదగటానికి మనం ప్రయాసపడాలి. మనసుకు ప్రశాంతంగా ఉండటానికి మరి కాలం వెంబడ పరిగెత్తడం కాదు, కానీ దినములు చెడ్డవి కనుక సద్వినియోగం చేసుకుంటూ మనం గడపటానికి నేర్చుకోవాలి. మరి చాలామంది ప్రేమించే వాళ్ళే మనల్ని ప్రేమించి ప్రేమే ద్వేషించే అనుభవంలో ఆయన ప్రేమను, క్రీస్తు ప్రేమను తలపోసుకొని ధైర్యంగా ముందుకు సాగాలి. మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్నవారికి గుండె నిండా బాధ, నిద్రలేని రాత్రులు కూడా ఖచ్చితంగా ఉంటాయటండి. ఎందుకంటే మరి నమ్మకం కోల్పోయిన తర్వాత ఎంత నటించినా ప్రయోజనం ఉండదు. అందుకే నమ్మకాన్ని మాత్రం మనం కాపాడుకోవాలి. కష్టాన్ని ఎదిరించే దమ్ము ఉండాలి, బాధల్ని భరించే ఓర్పు ఉండాలి. అవన్నీ ఉన్నప్పుడు నువ్వు నిజంగానే విజేతగా కాగలవు. ధైర్యం చెప్పేటువంటి మనసు కూడా మనకు చాలా అవసరం. మనకి మన వెన్ను మనమే తట్టుకోవాలి. మనం అందుకనే నా దావీదు చెప్పిన మాటల ప్రకారంగా నా ప్రాణమా నాలో నీవు ఎందుకున్నావు, ఎందుకు కుంగున్నావు అని తన ప్రాణంతో చెప్పుకుంటూ తను తన తన ధైర్యం తెచ్చుకుంటూ వెన్ను తట్టుకుంటూ మరి నిరీక్షణతో ఎదురు చూచిన అనుభవాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని నేను ఈ కట్టడాలు నేర్చుకోవడానికి శ్రమనంతట మేలాయను అని చెప్పుకుంటూ మరి కాలేజీ అనుకున్నప్పుడు నీ కృప నన్ను లేవనెత్తింది అని చెప్పిన అభయవాక్కులను మనం జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. మన జీవితం చాలా చిన్నది. మనం దుఃఖిస్తూ మరి ఇతరులను విమర్శిస్తూ గడిపేయటానికి కాదు. మన జీవితం తర్వాత మనం ఒక చక్కని జ్ఞాపకాల్ని మన ప్రియులకు, మన కుటుంబానికి మనకి అందించేటువంటి స్థాయికి మనం ఎప్పుడూ ఎదగాలి. దాన్ని కృషి చేస్తూ ఉండటం చాలా కర్తవ్యం, మన కర్తవ్యం అని భావించాలి. మన ఈ దినాన ఒక చక్కని తలంపుని మీ ముందు పెట్టాలని ఆశిస్తున్నానండి. అదేంటంటే మరి మన జీవితంలో ఎలాగ మనం ఘనులుగా ఉండగలం, ఘనమైన స్థితి మనం ఎందుకు పొందగలం, అల్పులంగా ఉండేవాళ్ళము ఘనపరిచే అనుభవాలకి ఏ విధంగా వచ్చారు, మనం ఎలా ఉండాలి అనేటువంటి అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా 30:18లో మరి ఈ యాకోబు నివాస స్థలములు కరుణించి వాటి గుడారముల చెరలో నుండి రప్పిస్తాను. ఆవిడ రెండవదిగా అప్పుడు పట్టణం దాని కొండ మీద కట్టబడుతుంది, నగరియు యథాప్రకారము నివాళులు కలదిగా నివాసస్తులు కలదిగా ఉంటుంది. వాటిలో కృతజ్ఞత కలిగిన స్తోత్రములు సంభ్రమపడి వారి స్వరాలు వినబడతాయి. జనులంతా తక్కువ కాకుండా నేను వారిని విస్తరింప చేస్తాను. చివరిగా అల్పులు కాకుండా నేను వారిని ఘనులుగా చేసేద్దాం. మళ్ళీ చెప్తాను ఆ మాట. ఈరోజు టాపిక్ అదే, అల్పులు కాకుండా మనల్ని ఏ రీతిగా ఘనులు చేస్తాడు. పూర్ణబలం అంతటితో మనం ఆరాధించాలి, ఘనమైన వారిగా చేస్తాడు, బహుగా దీవిస్తాడు. మరి కనికరం ఆయన నుండి దిగి వస్తుంది. మన గుడారంలో విశాలపరుస్తాడు, కనికరం మన మీద ఉంచుతాడు. సణుగుడు సందేహ సంశయాలు మాని మనం నిత్యము స్తుతించేలాగా ఆయన మనల్ని విస్తరించి ఘనపరుస్తాడు. ఈ ఆధ్యాత్మిక విశ్వాస యాత్రలో మనం ఘనంగా జీవించాలి. మరి గతంలో మనం హామాను గుర్తుపెట్టుకున్నాం కదండి, 127 సంస్థానాలకి పెద్ద పదవే పొందాడు. ఆ స్థితి పొందాలంటే ఎంత శ్రమించాడో, ఎన్ని రకాల కాకలు పెట్టాడు. రాజు మనసు గెలుచుకున్నాడు. హామానుకు అందరూ సన్మానం చేస్తూనే ఉన్నారు. కళ్ళారా చూడకపోయినా ఎవరో చెప్పిన మాటలు విని మరి మొర్దెకై మీద ఎంత కక్ష పెంచుకుని పగ పెంచుకుని చేదుతో ఎంతగా తను రెస్ట్లెస్ అయిపోయాడు. కలవరపడి తను నాశనం చేయడానికి ఎంతగా మరి ఉరికై కూడా సిద్ధం చేశాడు కదా. కానీ ఎస్తేరు రాణి కూడా రాజుతో పాటు హామాను పిలిచిందంటే అతను కూడా ఒక ప్రసిద్ధి గలవాడే కదా. అల్ప బుద్ధి తనలో చోటు చేసుకుంది. ఈ అల్ప బుద్ధి మనలో ఉంటే మనం పైకి రాలేమండి. మనం మన తవ్విన గొవిలో తానే పడిన రీతిగా, హామాను పడే రీతిగా మనం కూడా ఎప్పుడొకప్పుడు వినాశంకి గురవుతాం. మరి అరమరిక లేకుండా నిష్కల్మషంగా పవిత్రంగా జీవించడానికి విశ్వాసి ఆశపడాలి. మరి ఒక రోజట ఒక హోటల్లో పనిచేసేవాడు చిన్నవాడు పనంతా నేర్చేసుకొని మళ్ళీ ఎదురుగుండానే ఇంకొక రెస్టారెంట్ పెట్టేసేసి చక్కగా ఫ్లరిష్ అవుతూ ఉన్నాడట. సడన్గా ఆ చిన్నాడికి రెస్టారెంట్ అంతా కాలిపోవడం జరిగిందట. ఈ ఎదురుగుండా ఉండేటువంటి మొదటి ఓనరు ఎంతో బాధపడ్డాడంటే వీడెంత మిత్రద్రోహం చేశాడే అని. కానీ అది కాలిపోతున్నప్పుడు మాత్రం పరిగెత్తుకుని వెళ్ళి అదంతా నీళ్లు చల్లే వాళ్ళు పిలిపించి ఫోన్ తోటి ఫైర్ వాళ్ళని ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసి ఆడికి అంతా ఆర్పడానికి సహాయపడి ఎంతో ఆదరించి, ఎరా నువ్వు బాధపడకు, ఇన్సూరెన్స్ వస్తుంది, నువ్వు మళ్ళీ మొదలుపెట్టు, ధైర్యం తెచ్చుకో అన్నాడంట. అటువంటి వాడేనండి కష్టాలు ఆదుకున్న వాడే ఘనుడు. మనకి ఎక్కడో లేవు, చిన్న చిన్న అద్భుతాల్లోనే చిన్న చిన్న సహాయాల్లోనే మనం ఘనులుగా ఉంటాం. మన నివాస స్థలాలు కరుణించబడతాయి. అదే మనం ఘనులుగా ఉండే అనుభవం. మరి కొండ మీద ప్రసంగం తర్వాత ఆ ఆహారం ఎక్కడుందా ఉందంటే పిలుపు ఆంద్రేయ అందరూ కూడా వెతుక్కుంటూ ఉంటే ఆంధ్రే మాత్రం ఒక అబ్బాయి దగ్గర చిన్ని 5 రొట్టెలు 2 చిన్న చేపలు అంటే అవి ఏమాత్రం సరిపోతాయి, నేను ఇస్తే నాకు ఉంచుకోకుండా ఎలా ఇవ్వను అని అనుకోలేదు. ఏదో దేవునికి ఏది అవసరం అవుతుందో అని ఎంతో నమ్మకంతో చిన్న బిడ్డ త్యాగం అది ఘనమైనది. అది అందుకని వాడు ఘనుడు అని చెప్పగలగాలి మనం. అదే రీతిగా ఇంకొక సందర్భంలో విధవరాలు 2 కాసులు వేసింది, ఎవ్వరు చూడలేదు, క్రీస్తు చూశాడు. మన హృదయ రహస్యాలు ఎరిగిన వాడు, మనం ఏ స్థితిలో వేస్తున్నామో, ఏ మనసుతో ఉన్నామో గ్రహించగల గొప్ప దేవుడు కదా తండ్రి. అతను ఆవిడ నిజంగా ఘనురాలు అని చెప్పుకుందాం. ఇంకొక గొప్ప సందర్భం ఏంటంటే 2 రాజులు 4:8 ఎలీషా మరి షునేమీరాలు అనే ఆ ఊరు పేరు రాలేదు కానీ ఆవిడది ఆ పట్టణంలో ఉండే ఘనురాలని పేరు వచ్చింది ఆవిడకి. ఎలా వచ్చింది ఘనురాలని పేరు? ఆవిడ ఎంతో ఆప్యాయంగా ఎంతమంది ఆ ఊర్లో ఉంటేనండి ఆ దైవజనుడి అవసరాలు చూడటానికి, పరిశుద్ధుల అవసరాల్లో పాలు పొందడం ఎంత అవసరమో ఇక్కడ నేర్పిస్తున్నాం. వాళ్ళని అవసరాలు చూడటం నిజంగానండి, వాళ్ళ స్నానాలు, భోజనాలు, వాళ్ళ వసతి ఇవన్నీ ఇవ్వాలంటే మరి అందరికీ కూడా మరి నిజంగానే ఎంతోమంది అమెరికాకి గెస్టులు వస్తూ ఉంటారండి. ఎవరింట్లో హోస్ట్ చేసుకుని వారికి ఎక్కడ రైడ్ ఇవ్వాలో అన్నీ చూడాలంటే వాళ్ళందరూ గనులే. భోజనానికి రమ్మని చక్కగా ఆహ్వానించింది. చక్కగా అవటం కాకుండా తన భర్తతోటి వృద్ధుడు అంతడు చెప్పించింది. తను సొంతంగా ప్రయత్నాలు చేసుకుని చేసేలేదు, తన భర్తని అనుమతితోటి భార్యగానే గౌరవిస్తూనే మంచము, బల్ల, పీట, దీపస్తంభం ఆ నాలుగు కూడా చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఒకసారి అది చెప్పుకుందాం. అది ఏర్పరచమని తెలిపింది ఆ ఎలీషా కోసం. ఎంత దైవజనుడైనా అని చెప్పి మరి ఎంతో ప్రేమ చూపించి ఆయన మీద గౌరవం చూపించి భర్తతో చెప్పించుకొని అన్నీ అమర్చింది. ఆయన కూడా భార్య మంచిది కాబట్టి ఉచితంగా మంచి విషయం అడిగింది కాబట్టి ఆయన చేశాడు కూడా. అయితే ఎంత చక్కటి మాట దైవజనుడు ఆమెతో అంటాడండి, అమ్మా నీ శ్రద్ధ భక్తులు, ఆ మాట ఎంత విలువ ఉందండి, నీ శ్రద్ధ భక్తి. నిజంగానండి దైవజనులకి మనం శ్రద్ధ భక్తులు కనపరచాలి. ఏదైనా కావాలా అమ్మా నీకు, ఏదైనా రికమెండ్ చేయమంటావా స్వజనుల దగ్గర? అప్పుడు ఎంత చక్కటి మాట అంటదండి, నాకు ఏ అవసరం లేదు, నా స్వజనుల దగ్గర కాపురం ఉన్నాను, స్వజనుల దగ్గర సురక్షితంగా ఉన్నాను. నిజంగానండి అసూయ లేకుండా స్వజనుల దగ్గర కాపురం ఉండి ఒకరినొకరు ఆదుకుంటూ ప్రేమిస్తూ ఆవిడ ఎంతమందిని గమనించుకుంటుందో. ఒక అన్య అపరిచితుడైనటువంటి ఆయనకే అంత అంత ప్రేమ చూపించగలిగినప్పుడు స్వజనులకు ఎంత ప్రేమ చూపించిందో మనం ఊహించగలం. అందుకనే ఆవిడ చూపే దాన ధర్మాలేంటి, వాళ్ళు చూపే ఆప్యాయత కానీ ఇవన్నిటి బట్టి ఆవిడకి మంచి పేరు ఘనురాలని వచ్చిందండి. ఆ ఊరికి ఘనురాలు అనే పేరుతోటే పిలువబడింది. మరి అది మన జీవితంలో కావాల్సింది. మనం మంచి చేస్తే మనం కూడా ఘనురాలు, ఈవిడ మంచి విశ్వాసి అని మనకి మంచి పేరు రాగలదండి. అది మనం గమనించి బ్రతకాలని ఈవిడ తెలియచేస్తుంది. ఉపచారాలు చేయడం, మరి ఉపకారాలు చేయడం ఏది ఆశించకుండా చేస్తేనే గనురాలనే పేరు వస్తుంది అని మనం ఇక్కడ నేర్చుకుంటున్నాం. నిస్వార్థంగా పనిచేయటే వాళ్ళందరూ కూడా గనులేనండి. నిస్వార్థంగా పనులు చేయాలి. ఏ మేలు లాభం కోరకుండా నిస్వార్థంగా చేసే వాళ్ళందరూ గనులే. నిస్వార్థమైన మనసుతో స్తుతించి సేవించే వారు కూడా ఘనత పొందుతారు. ఆ గనురాలకి భర్త వృద్ధుడే, సంతానం లేదు, ఆయన దూషించలేదు. భర్తను ఒక పక్కన ముసలోడు అక్కడ ఒక పక్కన ఉండి అనలేదు, గౌరవంగా చూసుకుంది. సొంతంగా పెత్తనం చేయలేదు, సంప్రదించింది. ఘనమైన మనసు గలది ఘనురాలు. ఒక్కొక్క వ్యక్తులు ఒక చోటట ఒక పాస్టర్ గారు ముగ్గురు ప్రార్థన చేస్తున్న స్త్రీల దగ్గరికి వెళ్ళాడట. ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళి చాలా దగ్గరగా ఉండి చెవిలో మాట్లాడుతూ చక్కగా పలకరించి ప్రేమతో ఉన్నాడట. రెండో ఆయనకు జస్ట్ చిరునవ్వు, జస్ట్ భుజం తట్టి చిరునవ్వు నవ్వి సాగిపోయాడట. తర్వాత మూడో ఆవిడ దగ్గరని చూస్తూ చూస్తూ ఎగదెగ చూసి వెళ్ళిపోయాడంట, కానీ పలకరించలేదంట. అప్పుడు తర్వాత ప్రశ్నించారట, ఏంటి పాస్టర్ గారు అలా చేశారేంటి అంటే, మొదటి వ్యక్తి గయ్యాళి గంప, పలకరించకపోతే ఊరుకోదు, గొడవ గొడవ చేస్తుంది, అందుకే దగ్గరికి వెళ్ళి మంచిగా పలకరించాను. రెండో ఆవిడేమో చిన్న పలకరింపు అయితే చాలు అల్ప సంతోషి, అదే ముచ్చట పడిపోయి సంతోషపడిపోద్ది. మూడో వాళ్ళేమో స్వచ్ఛమైన మనసుతో ఏ ప్రతిఫలం కోరకుండా నన్ను ఏం అడిగినా మాట్లాడినా మాట్లాడకపోయినా నన్ను గౌరవిస్తుంది, ప్రేమిస్తుంది అని చెప్పారట. నిజమే, కొందరు మనస్తత్వాలు అలాగే ఉంటాయి. ఏది ఆశించక మూడో వ్యక్తిలాగా ఆప్యాయత కోరక ఉన్న దాంట్లోనే తృప్తిపడి సంతోషపడి గౌరవించే మనస్తత్వాలు గనురాలుగా ఎంచబడతాం. గనురాల్లో మంచి లక్షణం ఏంటంటే ఆ దైవజనునికి అన్నీ కూడా దేవ సన్నిధికి మరి ఒకరోజు బాబు మరణించినప్పుడు తను ఆ ఆవిడ ఏ గదైతే ఉంచిందో ఆ మంచం మీదే బాబును పండుగ పెట్టింది. ఆ శవాన్ని అలా పడుకోబెట్టి ఎవ్వరూ తెలియకుండా ఎవరికీ చెప్పుకోకుండా, భర్తగా వృద్ధుడు కనుక ఆ భర్త వృద్ధుడు ఆ మాట విని ఏమైపోతాడో అనే ఆలోచనతో వివేకంతో ప్రవర్తించింది. ఆలోచన పరంగా నిజంగానే స్త్రీలు చాలా బలవంతులని ఈ యూట్యూబ్లో ఉన్న భక్తులు చెప్పాడు. సమస్యను మరణాన్ని గదిలో పెట్టి మౌనంగా దైవజనం చేరుటకు బయలుదేరింది. ఆమె ఎంతవరకు చెప్పాలి, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అనే వివేకంతో ఉందండి. మన జీవితాల్లో కూడా మనం కూడా ఎవరికి ఎంత చెప్పాలి, ఏం చెప్తాడు, పాలోడికి చాకలికి అందరికి కూడా ఇంట్లో ఉండే గొడవలు, భర్త ఇట్లా పిల్లలు ఇట్లా అని ఒకళ్ళు ఏకరువు చెప్పుకుని గుండెల్లో ఉండే బాధ అంతా తగ్గించుకుంటాం అనుకుంటారు. కానీ అది చాలా వ్యర్థం. ప్రభు దగ్గర మోకాళ్ళ జీవితంలో మనం గోడు మన కన్నీటితో చెప్పుకుంటే ఆయన మనకి సత్ఫలితాలు ఇస్తాడు కదా. అలా చెప్పాలి, ఎవరికి చెప్పాలి, ఎందుకు చెప్పాలి, ఎంత షేర్ చేయాలి అని చేయకపోతే నిద్ర పట్టకుండా సెల్ ఫోన్లో వాగుతూనే ఉంటాం, గాసిప్ ఎక్కువగా చేస్తూ ఉంటాం. అందుకనే సమయం సద్వినియోగం చేసుకోవాలంటారు. ఈ సమయంలో మరి ఈ రకంగా ఆవిడ చక్కగా వృద్ధుడైన తట్టుకోలేడనే వివేకంతో మరి ఇంటి కబుర్లు ఎవ్వరికీ చెప్పకుండా దారిలో ఎంతమందో కలిసి ఉంటారు, ఏంటమ్మా ఇటుపోతున్నావు అని, అది కూడా గంభీరంగా వెళ్ళిపోయింది. తర్వాత భక్తి గలవంతా తెల్ల వస్త్రాలు వేసుకున్న వాళ్ళందరికీ దేవుజనులు అని చెప్పుకుంటాం. వివేకం లేకుండా కొన్నిసార్లు దెబ్బలు తింటాం, మానసికమైనటువంటి ఒత్తిళ్ళకు గురవుతాం. మరి భారమైన హృదయంతో ఆవిడ దైవజనుల్ని పిలుచుకొని ఆయన దగ్గర మేలు జరుగుతుందనేటువంటి విశ్వాసంతో ఆయన పిలుచుకుంది, పైకి తీసుకెళ్ళింది. ఆయన అక్కడ బాలుడికి ప్రార్థించి జీవం పోశాడు. అప్పుడు నిజంగానే మరి ఇంకొక వృద్ధురాలను గమనించుకుంటే నయోమి వృద్ధురాలి, అంటే నన్ను చేదని పిలవండి, నేను ఇక్కడికి వచ్చాను, నేను నష్టపడ్డాను, ఏడుస్తూనే ఉంది, దేవుడు నాకు నష్టం కలిగించాడు అని గొణుగుతూనే ఉంది. తర్వాత అలా పిలవద్దు అని చెప్పుకుంటూనే ఉండింది. కానీ రూతు మాత్రము నోరెత్తకుండా అన్ని కోల్పోయినప్పటికీ తనకి భర్త పోయాడు, ఎంతో కృంగిపోయిన అవమానంతో ఉన్నప్పుడు కూడా ఒకసారి చక్కటి నిర్ణయం తీసుకొని తనతోటి నీ జనమే నా జన్మ అంత చక్కటి మాటలు చెప్పుందండి రూతు. ఎంతో విలువైన మాటలు, ఎంతో చక్కటి అభినందన కూడా బోయస్తో పొందగలిగింది. అది రూతు చరిత్ర చాలా విలువైంది. అయితే అది నేను నీ భారం అవ్వను, ఇద్దరం కలిసి బ్రతుకుదాం, నేను పొలంలోకి వెళ్ళి నేను పెరిగి ఏరుకుంటానని పనిగట్టుకుని చెప్పుకొని వెళ్ళింది, కష్టపడింది, అక్కడ మేలు పొందింది. మన కష్టాలతో కృంగిపోయి మనం అసహనంగా ఒక మూల కూర్చుని ఎవరో సహాయం చేస్తారు, ఎవరో ఆదరిస్తారని కనిపెట్టకూడదండి. మనం మన కన్నీళ్ళు మనమే తుడుచుకోవాలి, మన భుజాన్ని మనమే తట్టుకోవాలి. మనగా లేవనెత్తుకుని మన పని మనం చేయడానికి సంకల్పించుకున్నప్పుడే దేవుడు మనకు కూడా సహకరిస్తాడండి. అది మాత్రం కృంగిపోకుండా నిలబడాలి. ఇంకొకరి అనుభవం చూద్దాం. తర్వాత విలాప వాక్యాలు 4:7లో దాని ఘనులు హిమము కన్నా శుద్ధి అయిన వారు. చూడండి, ఘనులు ఎటువంటి వారట? హిమము కంటే శుద్ధి గలవారు. హిమం ఎంత తెల్లగా ఉంటుందండి. ఆ చక్కటి పాట ఉందండి, హిమము కంటే తెల్లగా కడుగు యేసు రక్తములో మునిగి తిన్, క్రీస్తిచ్చు జీవజలం త్రాగగా నా దప్పిక తీరేనో, సిల్వపై ప్రాణమర్పించిన యేసు నా భారము తొలగించెను, నే స్వరమెత్తి పాడుచు యేసుకు స్తోత్రము చెల్లించుచున్నాను. హిమము కంటే తెల్లగా ఉండేవాళ్ళు శుద్ధి కలిగిన వారు స్తోత్రం చెల్లిస్తూ గనులుగా ఉంటారండి. అది మాత్రం గుర్తుపెట్టుకుందాం. అది పాలకంటే తెల్లనైన వారు, శుద్ధమైన మనసు గలవారు, శుద్ధ హృదయంలో హృదయ శుద్ధి గలవారు ధన్యులు అన్నారు. శుద్ధి గలవారు ఘనులు. హిమము కంటే హిమము తెల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. అలాగే వీళ్ళు కూడా కూల్గా ఉంటారు, పరిశుద్ధంగా ఉంటారు. విస్తారమైన పనులున్నప్పటికీ తొణకరు, నిబ్బరంగా ఉంటారు. చెడు వార్తలకు జడివడు నిబ్బరండి. కొందరు కరోనా కోరల్లో చిక్కుకొని ఎంతోమంది మరణించగా మనల్ని ఎంతగా రక్షించుకున్నందుకు మనం ఎంతగా స్తుతించాలండి. కొందరు విశ్వాసులు ఎంతగా ఘనంగా స్తుతిస్తూ ఘనులుగా మిగిలిపోలేదా? కృతజ్ఞత ఉండలేదా? మనం కూడా అటువంటి అనుభవాల్లో దేవుని స్తుతించుకుంటూ ఘనపరుచుకుంటూ ఘనులుగా జీవించాలని ఈ మనం భక్తులు కోరుకుంటున్నారు. దేవుని రాజ్యంలో మనం దేవుని రాజ్యము భోజనము కాదు, నీతి, సమాధానము, సంతోషమే. అది నీతి, రాజ్యము, మరి సంతోషము, ఇవన్నీ కూడా మనం దేవుడు మనకి ఆయన రాజ్యాన్ని నీతిని వెతికితే మనకు అన్నీ అనుగ్రహిస్తాడని మనం నమ్ముకుని ఆయన ఆశ్రయించి శుద్ధ జీవితము, పవిత్ర జీవితము, హిమము లాంటి జీవితం జీవిద్దాం. అప్పుడు గనులుగా ఎంచబడతాం. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ఆయన నామము దూషింపబడకుండా, దైవ సేవకులు నిందించకుండా, తిట్లు తినకుండా, మనము మరి ఇతరులని మరి వెలితిగా చూడకుండా, మరి చులకనగా చూడకుండా మనం చాలా పవిత్రంగా జీవించడానికి రోజు సిద్ధపడాలండి. తర్వాత ఒక వ్యక్తి అట పాస్టర్ గారిని బహుగా నిందిస్తూ చాలా భయంకరంగా తిడుతూ మొదలెట్టాడట. తిడతా తిడతా తిడుతుంటే దైవజనుడు ఏమి మాట్లాడకుండా మౌనంగా తలంచుకున్నారంట. ఏంటి అసలు ఉలకడు పలకడు ఇలాగ మాట్లాడుతుంటే అని చెప్పేసి అంటే ఆయన ఒక మాట చెప్పారండి. అయ్యా, ఒక వస్తువు కొనుక్కుని ఒక ఆయనకి ఇచ్చారనుకోండి, ఆ వస్తువు నాకు వద్దు బాబు, నీవే ఉంచుకో, నాకు అక్కర్లేదు ఈ వస్తువు అని ఇచ్చేస్తే అది ఎవరు చెందుద్ది? ఇచ్చిన వాడికే చెందుద్ది కదా. అందుకని ఆయన తిట్లన్నీ నాకు ఇచ్చాడు, నేను వద్దన్నాను, ఆ తిట్లన్నీ ఎవరికి చెందుతాయి? ఆ తిట్టిన వాడికే కదా అని అన్నాడట. ఎంత వివేకంగా మాట్లాడాడు చూసారా. అందుకని మనం ఎవరికైనా మరి ఏది మనం ఆకాశం వైపు ఉమ్మేస్తే అది మన మీదే పడద్దు అంటారు చూసారా. అట్లాగా మనం ఇతరులు నిందిస్తే అది మనకే వస్తుందండి. అంతే. మరంట అబ్రహాం లింకన్ గారి భార్య చాలా విసిగించేదటండి, ఆయన బయోగ్రఫీలో ఉంది. తర్వాత కొందరు భార్యనేమో భర్తల్ని, భర్త ఏమో భార్యల్ని, మరి కొందరు పిల్లలు అలా విసిగిస్తూ శత్రువులు అవుతారండి ఇంట్లోనే. ఆయన చాలా తెల్లటి బట్టలు వేసుకుని బయటికి వెళ్ళే టైంలో అసూయతోటి చిరాకుతోటిని కాఫీ టపీమని ఒలకబోస్తున్నాడు తెల్ల వస్త్రాలు. తను నవ్వుతూ ఏం మాట్లాడకుండా, ఓహో నీకు ఈ వస్త్రాలు నచ్చలేదా, చెప్పొచ్చు కదా, మార్చుకునేవాడిని అని లోనకెళ్ళి చక్కగా అది పడేసి వేరే బట్టలు వేసుకుని ప్రశాంతంగా వెళ్ళిపోయాడట. అంత త్యాగం, అంత సహనం అటువంటి ఉండేవాళ్లే గనులండి. శుద్ధమైన మనసుతో ఉండేవాళ్ళు చల్లగా ప్రశాంతంగా ఉంటారు, గనులుగా ఉంటారు. అదండి మరి ఆ సహనాన్ని బట్టి మరి ఆ గనులుగా ఎంచబడతారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఒక అనుభవం చూద్దాం. 1 సమూయేలు 9వ అధ్యాయము 5-6 వచనాల్లో శత్రువులు అంతేకాదు మరి సూపు దేశంలోంచి వచ్చి ఉన్నారు, మనం తిరిగి వెళదాం రమ్ము, ఈ పట్టణంలో దైవజనున్నాడు, అతడు బహుఘనుడు, అతడు ఏ మాట చెప్పునో ఆ మాట నెరవేరును. మనం వెళ్ళవలసిన మార్గమును అతడు మనకు తెలియచేయనేమో, అతని వద్దకు వెళదాము రండి అని చెప్పాడు. మరి దైవజనుడు గనులైన వారు ఇలాగందరూ వెళ్ళవలసినది గాడిదల వెంట తిరుగుతున్నారు ఎవరు? మొదటిగా ఇశ్రాయేలుకు రాజు అయినటువంటి సౌలు గాడిదలు వెతుక్కుంటూ తిరుగుతుంటే అప్పుడు సమూయేలు, నువ్వు గాడిదలు తిరిగి వెతుక్కోవడం కాదు, నువ్వు మంచి వ్యక్తులకు రాజు కావాలి, వాళ్ళని నడిపించాలి అని ఎంత చక్కటి సలహాలు ఇస్తూ వాళ్ళని హెచ్చరిక చేస్తూ సౌలుకి ఎంతో వివేకం నేర్పించినటువంటి గొప్ప ఘనుడిగా సమూయేలు ఉన్నాడండి. మనం కూడా తప్పుపడిన వారిని మనం వారిని గద్దిస్తూ మంచి మార్గంలో చెప్పే అనుభవం కలిగిన వాళ్ళుగా గనులుగా మనం మారగలం. దైవ చిత్తం జరిగించాలి. ఒక్కొక్క వ్యక్తిలో చక్కగా దైవ చిత్తానుసారంగా నడిపించుకోవాలి. పిల్లలకు కూడా దేవుని చిత్తాన్ని బోధించాలి. కంప్లైంట్స్ చేసుకోవడం కాదు. ఎవరైనా వచ్చారంటే అమ్మా నీ కొడుకు నా మాటే వినండి, ప్రార్థన చేయండి అని చెప్తా ఉంటాం. ఒకళ్ళు భర్త ఇట్లా ఉంటాడు, నాకు ఇలా ఉందని ఒకళ్ళు కొందరు ఎంతో సహించుకుంటారు, ఎంత తాగి కొట్టినా కొందరేమో అల్లరల్లరి చేసేస్తారు. ఏ రకంగా ఉన్నప్పటికీ ప్రభు దగ్గరే మనం కన్నిటితో మనం మా సమస్యల్ని మొరపెట్టుకోవడం చాలా అవసరమని ఈ వాక్యం తెలియజేస్తుంది. సంఘస్థులకు వ్యతిరేకంగా మరి పాస్టర్లకు వ్యతిరేకంగా మనం మాట్లాడకూడదు. మంచిని బోధించే వారిని హెచ్చరికలు తీసుకోవాలి. మరి దాన్ని అందుకుని మంచి ప్రవర్తన జీవించిన వాళ్ళే ఘనులు. తర్వాత బత్షెబాతో మరి పాపం చేశాడు మన ఎవరు దావీదు పాపం చేసినప్పుడు ఆ అమ్మాయి మనవరాల వయసటండి. ఎందుకంటే దావీదు పాపం చేసినటువంటి ఆ చిన్నది బత్షెబ, తర్వాత అహిలోపోతుకు మనవరాలు అవుద్దటండి. ఈయన దావీదుకు ఫ్రెండ్ అంట. అప్పుడు ఇంత నా వయసు గలవాడు నా మనవరాలు నేను ఈ రకంగా చేశాడా అని కోపంతో కడుపులో పెట్టుకొని ఆ కక్ష లోపల ఉంచుకున్నారటండి. నమ్మి మోసం చేశాడా అని చెప్పి గొడవ పెట్టుకోలేదు, కానీ లోపల లోపల ఉంచుకొని తను ఏం చేశాడట, దావీదు కన్నీరు విడిచి క్షమాపణ కోరాడు, సరిచేసుకున్నాడు, అన్నీ అయిపోయింది కదా. అహిలోపోతు పగ పెంచుకొని ఆ సమయంకే వేచి ఉన్నాడటండి. ఆ వేచి ఉండి ఏం చేశాడో తెలుసా? ఆ సొంత కొడుకు దావీదు కొడుకు అబ్షాలోంకి వ్యతిరేకంగా, తండ్రికి వ్యతిరేకంగా, తండ్రి కొడుకుల మధ్య చిచ్చు పెట్టి వ్యతిరేకంగా బాధించటానికి ఎంతో దుఃఖపడతారండి. అబ్షాలోమా క్షమంగా ఉన్నామని చాలా ఏడుస్తాడండి దావీదు పాపం. అయితే అది చేయడానికి కారణకులు ఎవరు? ఈ బత్షెబ తాత. అలా పురుకొల్పి పురుకొల్పి అసమాధానం కలిగించేటట.
వీళ్ళనే పుల్లారావులు అంటారు, ఇటు నారదులు అంటారు సరా. ఇక్కడ అక్కడ మాటలు చెప్పి వాళ్ళలో మనసు కలిగించి కొందరు ఎలా ఉంటారంట, గొడవ పెడతారు, చాడీలు చెప్తారు, మళ్ళీ సమాధాన పరుస్తున్నట్టు నటిస్తారు, మళ్ళీ వాళ్ళే మళ్ళీ నాటకాలు చేస్తూ మాట్లాడుతూ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. వాళ్ళని మనం గమనించుకోవాలి. రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు, చాలా మనుషుల్లో విభేదాలు కలిగించే వాళ్ళు ఉంటారు. ఎన్నో కుటుంబాలు ఆ రకంగా పగలు పెంచుకొని సంవత్సరాల తరబడి ఒకరినొకరికి ద్వేషంగా ఉండేవాళ్ళు లేరంటారా? భార్యాభర్తల మధ్య చిరాకులు కలిగించి అన్యోన్యత సహించలేక వాళ్ళు చెడు చెప్పేవాళ్ళు లేరంటారా? ఇవన్నిటి నుంచి మనం అతీతంగా ఉండి పవిత్రమైన జీవితం జీవిస్తేనే గనులుగా ఎంచబడతాం. మరి రెచ్చగొట్టకుండా నిశ్చిత్తంలో ఉండటానికి మనం ఎప్పుడు ప్రయత్నించాలి. సమూయేలు సౌలుకు బుద్ధి చెప్పేటువంటి వ్యక్తిగా ఉండి, తను సరిచేసిన వ్యక్తిగా ఉండి ఘనత పొందాడు. మన వివేకం నేర్పించాడు, సలహా ఇచ్చాడు. మన జీవితాలు కూడా అలాగే మంచు వలె, హిమం వలె తెల్లటి పరిశుద్ధంగా ఉంటూ శుద్ధతతో చల్లగా జీవిస్తూ ప్రశాంతతతో షునేమీరాలు ఎంత ఘనురాలైంది ఎందుకు? అది తను ఏ ప్రతిఫలం కొరక సహాయపడింది, స్వకీయులందరికీ సహాయపడింది, దేవజనులకు కూడా సహాయపడింది. అలాగే కాదు, ఎవరితో ఎలా మాట్లాడాలో, భర్తను ఎలా కాపాడుకోవాలో, ఎలా సంప్రదించాలో వివేకంతో జీవించిన అనుభవాలను బట్టి ఘనురాలైన అనుభవాలు జ్ఞాపకం చేసుకుని మనం కూడా అట్టే స్థితిలో ఉండటానికి మన గుడారాల్ని మనం సరిచేసుకోవడానికి, కీడును కొట్టివేసుకోవడానికి, ఆశీర్వాదాలు పొందుకోవడానికి, తర్వాత అల్పులుగా కాదు ఘనులుగా బతకటానికి మనం సిద్ధపడాలి. ఉత్సాహ కీర్తనలు మన గుడారాల్లో వినిపించాలి, మరి సునాదాలు వినిపించాలి. అల్పులుగా కాక ఘనులుగా ఉండాలి. మన కుటుంబాలు, మన సమాజము పరిశుద్ధాత్మతో నింపబడాలి, ఉజ్జీవంతో మరి నింపబడాలి. మన దేవుని యొక్క కృప మనతో ఉండాలి. ఆయన దీవించబడిన వారు వీళ్ళే, వీళ్ళు ప్రభుని వెంబడించే వాళ్ళు వీరే అని అందరూ చెప్పగలిగిన స్థాయికి మనం ఎదగాలి. అటువంటి కృప మనందరికీ దేవుడిచ్చుగాక. ఆమేన్.